సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో ఏపీ మంత్రివర్గ సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలకు ఆమోదం తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వ పాలన ప్రారంభమైనప్పటి నుంచి ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై నిర్లక్ష్య ధోరణి కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. నిన్నటి నుంచి కొన్ని మీడియా ఛానళ్లలో ఈ రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో డిఏ ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరిగింది. కానీ కేబినెట్ అనంతరం చూసినప్పుడు డిఏ, IR లేదా ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి సానుకూల నిర్ణయం తీసుకోలేదని స్పష్టమవుతుంది. ఇక ఉద్యోగుల ప్రధాన సమస్యలు ఏంటంటే 2019 జూలై 1 నుంచి ఉద్యోగులకు 27% డిఏ ఇచ్చిన గత ప్రభుత్వం తీరును ఇప్పుడు కొనసాగించలేకపోవడం, ప్రస్తుతం ఉన్న డిఏ పెండింగ్లు ఇంకా పరిష్కారం కావడం లేదు. అలాగే సిపిఎస్ ఉద్యోగుల ఖాతాల్లో 10% క్రెడిట్ చేయాల్సిన చెల్లింపులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఈఎల్ ఎర్న్ లీవ్ సరెండర్ బకాయిలు, పోలీసులకు టీఏ చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. ఇక సచివాలయ మరియు హెచ్ఓడి ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే ప్రక్రియలో కూడా ఎటువంటి పురోగతి లేదు. ఇక గత ప్రభుత్వం నియమించిన పిఆర్సీ కమిషన్ రిజైన్ చేయడం, కొత్త కమిషన్ నియమించడంలో ఆలస్యం, అలాగే అడిషనల్ సెక్రటరీ స్థాయి అధికారులు మరియు సీనియర్ ఉద్యోగులకు నిర్దిష్టమైన పోస్టింగ్లు ఇవ్వకపోవడం, కొందరు ప్రమోషన్లకు అర్హతలు ఉన్నప్పటికీ ఆపడం వంటివి ప్రధాన సమస్యలు. అలాగే ప్రభుత్వం గతంలో పెండింగ్ బకాయిలు దశల వారీగా చెల్లించడానికి కార్యాచరణ ఏర్పాటు చేసేవారు. కానీ ఇప్పుడు ఎటువంటి మీటింగ్లు లేదా చర్చలు నిర్వహించడం లేదు. ఇక ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు ఏంటంటే ఉద్యోగులకు తక్షణ IR ప్రకటించాలని కోరుచున్నారు. అలాగే డిఏ బకాయిలు, ఈఎల్ సరెండర్ బకాయిలు త్వరగా చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుచున్నారు. ఇక సిపిఎస్ నిధులు ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక పిఆర్సీ కమిషన్ ప్రక్రియను త్వరగా ప్రారంభించి అమలు చేయడం, సీనియర్ అధికారులకు వెంటనే పోస్టింగులు అందించడంతో పాటు అర్హత ఉన్నవారికి ప్రమోషన్లు ఇవ్వాలని కోరుచున్నారు. అలాగే ఉద్యోగులను కావాలని వేధించే చర్యలను నివారించాలని, సచివాలయ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు సమస్యలపై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకుని ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టాలని, ప్రతి పండగకు ఎదురు చూస్తున్న ఉద్యోగుల ఆశలను నిలబెట్టే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.